జై శ్రీరామ్ ఫ్రెండ్స్, నేను మీ Gajula Nagendra. ఈరోజు మనం మన vkota నడిబొడ్డున ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడి ఎదురుగా శ్రీరామ భజన మందిరం నిర్మాణానికి భక్తుల నుండి విరాళాలు స్వీకరిస్తున్నారు. మన vkota చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మరియు వీకోటలో ఉన్న హిందూ పెద్దలు, హిందూ సోదరులు మీకు తోచినంత సహాయం చేసి మన యొక్క ఈ శ్రీరామ భజన మండలి త్వరగా నిర్మాణం చేసి స్వామివారిని మనం సేవించే భాగ్యం మనకు కలగాలి. అంటే మనం మన వంతుగా ఆ స్వామివారికి ధన సహాయం కానీ వస్తు సహాయం కానీ చేసి స్వామివారి దేవస్థానం నిర్మాణంలో మనం పాలు పంచుకోవాలి. ముఖ్యంగా మనకు ఇక్కడ ప్రతి మంగళవారం భజన అనేది జరుగుతుందన్నమాట. రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారు. మనకి ఇక్కడ చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు మనమైతే చేసుకోవచ్చు అన్నమాట. పుష్పల్లకి, శ్రీరామనవమి, హనుమత్ జయంతి, మరి ఇంకా శనివారం భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటుంటారు. కాబట్టి మనం దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి పదంగా నిర్మాణం చేసి స్వామివారి కృపకు మనం పాలు పంచుకోవాలి. చూడండి, ప్రజెంట్ అయితే ఇలా చిన్న టెంపుల్లో అయితే స్వామివారు ఉన్నారు. మనం దేవస్థాన నిర్మాణంలో మనం పాలు పంచుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.